Karimnagar లోని పారమిత స్కూల్లో వీడ్కోలు వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని పద్మనగర్ పారమిత హెరిటేజ్ పాఠశాల ఆవరణలో పదో తరగతి విద్యార్థులకు తొమ్మిదో తరగతి విద్యార్థులు వీడ్కోలు పలికారు. అమోర్ అడియో పేరిట జరిగిన ఉత్సవాలకు పారమిత విద్యా సంస్థల చైర్మన్ ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. వేడుకలు కార్యక్రమం ఆద్యంతం ఆనందభరితంగా ఉల్లాసంగా కొనసాగింది. ఈ సందర్భంగా తొమ్మిదో తరగతి విద్యార్థులచే ఉత్సాహాన్ని గొలిపే పలు రకాల పాటలపై చేసిన నృత్య ప్రదర్శనలు ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. భవిష్యత్తులో విద్యార్థులు ఏ విధంగా సమాజంలో ప్రత్యేక స్థానం ఏర్పరచుకోవాలనే విషయంపై పలు సూచనలు చేశారు. సుమారు పదకొండు సంవత్సరాలుగా పారమిత విద్యా సంస్థల్లో విద్యను అభ్యసించిన విద్యార్థులు మెదిలే తీరులో పారమిత పాఠశాల క్రమశిక్షణ ప్రతిబింబించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రసాదరావుతో పాటు డైరెక్టర్లు రష్మిత, ప్రసూన, అనుకర్రావు, ప్రసాద్, వినోద్రావు, ప్రిన్సిపల్ రితేష్ మెహతా, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు పద్మనగర్లోని పారమిత హెరిటేజ్ సిబిఎస్ఈ స్కూల్లో నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లలు, ఉపాధ్యాయులు, అలాగే ప్రిన్సిపల్స్ అందరు కలిసి కూడా ఈ ప్రస్తుత tenth batch twenty two thousand twenty three twenty four విద్యార్థిని విద్యార్థులకు ఫేర్వెల్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఇందులో గమనించినట్లయితే అత్యంత ఆప్యాయతతో, ప్రేమానురాగాలతో నైన్త్ క్లాస్ పిల్లలు చక్కటి అన్వయంతో ఈ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది. టెన్త్ క్లాస్ పిల్లలు బయటికి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ గత ఐదు పది సంవత్సరాలుగా పారమిత విద్యా సంస్థల్లో ఒక మంచి క్రమశిక్షణతో, మంచి విద్యా విధానంలో సంస్కారవంతమైనటువంటి ఒక విద్యా జీవితాన్ని వాళ్ళు గడిపారు వాళ్ళు. అలాగే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు పొందినటువంటి యొక్క నైపుణ్యాలను, వాళ్ళు పొందినటువంటి ఒక జ్ఞానాన్ని బయటికి వెళ్ళిన తర్వాత ఈ జ్ఞాన పునాదులపై, సంస్కృతి పునాదులపై వాళ్ళ యొక్క భవిష్యత్తు నిర్మించుకోవాలి. వాళ్ళు పిల్లలందరూ కూడా చదువు మధ్యలో ఆపేయకుండా చదువు కొనసాగేంత వరకు సాగిస్తూ వెనుకకు తిరగకుండా ఒక మంచి చైతన్యవంతులై.